Hello friends, welcome back to my channel. నేను ఈ వీడియోలో వినాయకుడికి పెళ్ళి అయ్యిందా, అయితే వినాయకుడు పెళ్లి విషయంలో వచ్చిన ప్రాబ్లమ్స్ ఏంటో ఈ వీడియోలో చెప్తాను. మన అందరికీ తెలుసు వినాయకుడు చాలా గొప్పవాడు, చాలా శక్తివంతుడు, అలాగే చాలా తెలివైనవాడు అని. అయితే అంత గొప్పవాడైన వినాయకుడికి కూడా పెళ్లి విషయంలో చాలా రకాలైన అడ్డంకులు, సమస్యలు వచ్చాయి. అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వినాయకుడు బ్రహ్మచారి అని కొన్ని పురాణాల్లో ఉంది. కానీ మరికొన్ని పురాణాల్లో వినాయకుడికి పెళ్ళయిందని, ఆయనకి సిద్ధి, బుద్ధి అనే ఇద్దరు భార్యలు ఉన్నారని కూడా చెప్తారు. పురాణాల ప్రకారం వినాయకుడి వివాహం గురించి రెండు కథలు ఉన్నాయి. ఒక పురాణంలో వినాయకుడు ధ్యానం చేసుకునే సమయంలో తులసీదేవి వచ్చి వినాయకుడిని చూసి ప్రేమలో పడడం, అది వినాయకుడికి చెప్పడం, వినాయకుడు నేను బ్రహ్మచారిని, నేను పెళ్లి చేసుకోను అని చెప్పడంతో తులసికి కోపం వచ్చి నీకు ఒకటి కాదు రెండు పెళ్ళిళ్ళు అవుతాయని శపించింది. అందువల్లే వినాయకుడి పూజలో తులసిని వాడకూడదు అని పండితులు చెబుతారు. తులసి వలన వినాయకుడికి చాలా కోపం వస్తుంది. ఆ కోపానికి భయపడి మిగిలిన దేవతలు అందరూ బ్రహ్మదేవుడి దగ్గరికి వస్తారు. అప్పుడు బ్రహ్మ ఇద్దరు స్త్రీలను సృష్టించి వినాయకుడి దగ్గరకు పంపుతారు. వాళ్ళనే వినాయకుడు కూడా వివాహం చేసుకుంటాడు. దానివల్లే వినాయకుడికి రెండు పెళ్ళిళ్ళు అయ్యాయని పురాణాల్లో ఉంది. అయితే ఆ ఇద్దరిలో ఒకరు సిద్ధి, మరొకరు బుద్ధి. వాళ్ళిద్దరూ బ్రహ్మదేవుని మానస పుత్రికలు. అలాగే వినాయకుడి కుమారులు కూడా ఉన్నారని చెప్పుకుంటారు. సిద్ధి అంటే సంపద, శ్రేయస్సు, ఆత్మీయక శక్తి. బుద్ధి అంటే జ్ఞానం. వినాయకుడిని పూజిస్తే బుద్ధి వినాయకుడు ఆశీస్సులతో మనకి సిద్ధి కలుగుతుంది అని అంటారు. వినాయకుడికి బుద్ధి ద్వారా లాభం అనే కుమారుడు, సిద్ధి ద్వారా శుభం అనే కుమారుడు జన్మించినట్టు మరొక పురాణాల్లో ఉంది. మరొక కథలో వినాయకుడు తన శరీరంపై కోపంతో బ్రహ్మచారిగా ఉండాలని కోరుకుంటాడు. ఎందుకంటే వినాయకుడి శరీరం వలన ఎవరూ కూడా వినాయకుడిని పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడరు. దాని వలనే వినాయకుడు కలత చెంది బ్రహ్మచర్యం పాటించాడు. అలానే కోపంతో ఎవరికీ పెళ్లి జరగకుండా చూసేవాడు. వినాయకుడు తనకి పెళ్లి జరగకపోతే ఎవరికీ జరగకూడదు అని భావించాడు. దానికి వినాయకుడు వాహనమైన మూషికుడు కూడా మద్దతు లభించింది. అయితే వినాయకుడి ఈ పనుల వలన మిగతా దేవతలు అందరూ బ్రహ్మ దగ్గరికి వెళ్ళి పరిష్కారం అడుగుతారు. ఇవన్నీ విని బ్రహ్మ తన ఇద్దరు మానస పుత్రికలు అయిన సిద్ధి, బుద్ధి వీళ్ళిద్దరినీ వినాయకుడి దగ్గరకు బోధనల కొరకు పంపుతాడు.
బ్రహ్మదేవుని ఆదేశం మేరకు వాళ్ళిద్దరికీ బోధనలు ప్రారంభిస్తాడు. ఇక వినాయకుడి దగ్గరకు పెళ్లికి సంబంధించిన విషయం వచ్చినప్పుడు సిద్ధి బుద్ధి వినాయకుడి దృష్టిని మళ్లించేవారు. ఇలా దేవతలు అందరూ పెళ్లి చేసుకోవడం మొదలుపెట్టారు. ఈ విషయం తెలుసుకున్న వినాయకుడికి చాలా కోపం వచ్చి సిద్ధి బుద్ధులను శపించబోతాడు. దానితో బ్రహ్మ అడ్డుపడి వాళ్ళిద్దరినీ వినాయకుడికి ఇచ్చి పెళ్లి చేస్తారు. ఈ విధంగా వినాయకుడికి రెండు పెళ్ళిళ్ళు అయినట్టు పురాణాల్లో ఉంది. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ విషయాలను తెలుసుకోవడానికి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and comment.